హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో చాలా అందమైన సైటు, మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవాలి అనుకునే సైటు మీ ముందుకైతే ఈరోజు తీసుకొచ్చాము. ఈ సైట్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, ఇది మన రాజేశ్వరి నగర్, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది ఈ సైటు. రాజేశ్వరి నగర్, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. రాజేశ్వరి నగర్ అంటే బాగా బిగ్ షాట్స్ బిజినెస్ పీపుల్స్, అలాగే పెద్ద పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇలాంటి వారు మాత్రమే ఈ ఏరియాలో ఉంటారు ఫ్రెండ్స్. ఈ సైట్ కొలతలు వచ్చేసరికి ముప్పై నలభై ఐదు, ముప్పై ఫేసింగు, నలభై ఐదు లోతు, నూట యాభై గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, అలాగే ఇరువైపులా డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ఈ ఏరియాలో వాటర్ కోసం కూడా మనం అసలు ఆలోచించక్కర్లేదు, గ్రౌండ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం నేను క్లియర్గా మీకు తెలియజేయాలి. దీనికి కాస్ట్ విలువ ఒక గజం వచ్చేసరికి అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఒక గజం అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఎంతో కొంత ఖచ్చితంగా మాత్రం తగ్గుతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రాజేశ్వరి నగర్లో Site దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. అందులోనే నూట యాభై గజాల Site దొరుకుతుంది. అస్సలు ఆలోచించకండి, వెంటనే రండి, నేను దగ్గరుండి తీసుకెళ్తాను. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా Site కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి please. Thank you, thank you for watching.